ఎవరికి?
సరే అమ్మా ప్రియాంకలే. పర్లేదమ్మా, గారు అన్నంత మాత్రం నువ్వు పెద్ద అని కాదు చిన్న అని కాదు, అది మనకు గౌరవార్థం అంతే.
కూతురు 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 కాదు కాదు, కూతురు లేదు, మా అబ్బాయికి ఇంటర్ అన్నాడు. సక్రమంగా సరైన సమయానికి పెళ్ళి అయితే ఈ పాటికి కూతురు పెళ్ళి
అంటే అప్పుడు ఏదో సో ఏ 30 40 ఏళ్ళకు 30 ఏళ్ళకు అయింది అనుకుంటారు.
కాదు, ఈ పాటికి అల్లుడు కూడా వచ్చిండు.
ఏమండి 23, 24 పెళ్లి చేసుకోవడం కూడా అది కూడా లేట్ అన్నా ఈ కాలం కొద్ది పోల్చుకుంటే చెప్పండి.
అబ్బా, ఓకే, స్మూత్గా ఉన్నాయండి పట్లు. ఈ పట్టు పేరేదో తెలియదు, అన్నయ్య వస్తే చెప్తాడు, కానీ చాలా బాగుంది స్మూత్గా పట్టు. ఇదండి
విషి విశాల్ ఓకే అసలు
ఇదండి ఎంత సూపర్ ఉందో పట్టు వచ్చేసి స్మూత్గా ఉందండి. ఓకే, ఎంత బాగుందంటే అంత బాగుంది పట్టు. ఇదండి, ఇది వచ్చేసి బ్లౌజ్. ఇది ఇన్సైడ్ చూడండి, మొత్తం కూడా ఇది వీవింగే కానీ కనపరాదు ఈ పొలికి, అంత చక్కగా ఉంది. ఓకేనా? అంటే మీరు చాలామంది అక్క ఫోల్ పడుతుంది ఎలాగా అని అంటున్నారు కాబట్టి నాకు ఈ ఫోల్డ్స్ మీద ఇంట్రెస్ట్ పడిపోయింది అనమాట. అందుకే ఏ శారీ అయినా సరే ఫోల్డ్ పెట్టేస్తున్నా.
సో ఊడితే ఊడిందిలే అండి అన్నయ్య, మా శారీ కోసం ఆ మాత్రం త్యాగం చేయండి అంట. ఇంకా ఏం త్యాగం చేశానమ్మా, అర జుట్టు అరెకరా ఊడిపోయిన తర్వాత మగాడికి ఆస్తి ఐశ్వర్యం ఆ జుట్టే.
సరే,
మీకు చీరలు నగలు, మగాడికి ఏమున్నది దువ్వాన్ని పెట్టుకుని అద్దం కాడ దూకుంటూ ఉంటాడు.
సరే, ఇదండి శారీ చూడండి, చాలా బాగుంది శారీ వచ్చేసి.
Hi madam, beautiful sari.
Thank you.
మాకు Giveaway ఇవ్వట్లేదుగా.
మీరు చూసుకోండి, నేను లైవ్ చూస్తాను.
మధ్యాహ్నం
కామెంట్స్ చదివితే మీరు అది చూడండి.
కాదు, Giveaway మధ్యాహ్నం 10 మంది కూడా బుక్ అవ్వలేదు, అందుకే మధ్యాహ్నం Giveaway వేయలేదు. లేకపోతే
10 మంది మనకు ఒక Giveaway తీయాలంటే కనీసం 10 ఆర్డర్స్ పైన బుక్ అయితేనే మనకు ఆ Giveaway ఎలిజిబిలిటీ.
మధ్యాహ్నం 10 ఆర్డర్లు అయింటే గాన ఇప్పుడు Giveaway తీసేవాళ్ళం ఈ లైవ్లో. ఇప్పుడు
ఇప్పుడైనా సరే ఇప్పుడు 10 ఆర్డర్స్ వచ్చినా కానీ రేపు మళ్ళీ రేపు మధ్యాహ్నం లైవ్లో మీకు Giveaway ఉంటుంది.
నిన్న 10 ఆర్డర్స్ అంటే పైకే వచ్చినాయిలేండి, కాబట్టి ఆ ఆర్డర్స్ మీదుగా ఒక Giveaway మధ్యాహ్నం తీసాం. ఎవరి పేరో వచ్చింది, అనౌన్స్మెంట్ కూడా అయింది. ఇది ఆ శారీస్ ఇక ఇక్కడ ఉన్నాయి, తన శారీస్ ఇక్కడ ఉన్నాయి, దారిలో ఆర్డర్ పెట్టుకుంది. ఈ శారీస్ అన్నీ కూడా తనయ్యేనండి.
ఓకే, ఈ 4 శారీస్ ఆర్డర్ పెట్టుకుంది, తనకు వచ్చింది Giveaway. అదే అండి.
ప్రియాంక చెప్తుంది, మేడం నాకు 23లోనే చేశారండి. అమ్మా నీకు 23నే, ఆ పక్క 15.
<laughs> కాదు, అదేదో సినిమాలో గుండు చూడమ్మా అడెవడో అంటా అంటే నా బాధ ఎవరికి చెప్పుకోను, నా బాధ ఎవరికి చెప్పుకోను.
నా బాధ ఎవరికి చెప్పుకోనండి. విక్రమార్కుడు సినిమాలో ఎమ్మెల్యే భార్య.
అమ్మా నీకు 23 అంటే 23కి నాకు ముగ్గురు పిల్లలు పుట్టేసింటారు అనుకుంటా, అంతేనా? అంతే కదా, 23కి ముగ్గురు పుట్టేసినారు.
ఆల్మోస్ట్ అయిపోయా.
<laughs> అమ్మా
ఓకే, ఆల్ ఇన్ వన్స్ ఇంత. ఏమ్మా మా అన్నని అలా మాట్లాడొద్దు.
అమ్మో ఏం మాట్లాడలేదమ్మా, అప్పుడు మీ అన్న హీరో లాగా ఉన్నాడు కాబట్టి మా వాళ్ళు ఎమ్మడిపడి ఇచ్చారని చెప్తున్నానమ్మా, అంతకు మించి ఏం చెప్పలే.
వాట్సాప్ గ్రూప్లో డైలీ పిక్స్ పోస్ట్ చేస్తున్నారా? వాట్సాప్లో పిక్స్ పోస్ట్ చేసే అంత టైము లేదు, అంతసేపు సరుకు ఉండట్లేదండి ఇక్కడ. కాబట్టి మనం బెయిల్ వచ్చిందా, పగలగొట్టామా, లైవ్లో చూపించామా, పొద్దున్నే ఎత్తుకొని వెళ్ళిపోయారా, అంతే. ఎక్కడోళ్ళు అక్కడ జంప్.
టైము ఎంత షెడ్యూల్ అయిందంటే నా లైఫ్లో నేను అంత షెడ్యూల్ అవుతానని దేవుడి దయ వల్ల అనుకోలేదు. ఇదందరిది కూడా మీ అందరి ఆదర అభిమానాలేనండి. కానీ నా లైఫ్లో నేను ఇలాగే ఉండాలనుకున్నా, ఇంత కరెక్ట్గా షెడ్యూల్. ఇప్పుడు ఎలా షెడ్యూల్ అయింది తెలుసా? 3 ముక్కల్లో చెప్తా. ఇప్పుడు ఈడ 1:02 అవుతుంది, ఓకేనా? అన్నయ్య నా కోసమే అంటున్నారు కొట్టు ఓపెన్ చేసి. అంటే వాళ్ళు పడుకునే వాళ్ళు పడుకుంటుంటారు అంతా ఇది. మళ్ళీ ఈ నుంచి వెళ్ళేసరికి 2 అవుతుంది. ఇంటికి వెళ్ళి పొద్దున 6 గంటలకు తెచ్చి పిల్లలు పంపిసరికి 8:30 అవుతుంది. వాళ్ళు వెళ్ళిపోగానే నేను పడుకుండిపోతున్నా. 11 గంటలకు లేయడం, ఎంప్లాయీని పెట్టేసానుగా.